ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు, రెండోసారి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత టీడీపీ టీఆర్ఎస్ నుంచి కొందరు ఎమ్మెల్యేలు వెళ్ళి ఆయన కలిసి అభినందించడం కావచ్చు, మరొకటి కావచ్చు, లోపల ఏం మాట్లాడుకున్నారో మనకు తెలియదు. కానీ ఆ వాటిని పరిగణలోకి తీసుకొని ఆ ఎమ్మెల్యేలను లాగేసుకునే ప్రయత్నం చేశాడు రాజశేఖర్ రెడ్డి, ఆలోచన చేశాడు అని ఆ వారాంతపు పలుకులు ఆయన డిబేట్లో, అంటే ఆయన తెలంగాణ సీఎంతో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆ కమెంట్ చేయగానే ఇమ్మీడియట్గా రేవంత్ రెడ్డి ప్రకృతి చూస్తూ ఊరుకోదు, ప్రకృతి రకరకాల కారణాలకు దారితీస్తుందని చెప్పి ఆయన మరణం మీద కూడా ఇలాంటి చెత్త వ్యాఖ్యలు చేసినటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి వ్యాఖ్యల మీద మొదట రాహుల్ గాంధీ స్పందించాలి. ఎందుకంటే రాహుల్ గాంధీ వల్లే నేను ప్రధాని అయ్యా, సరే ముఖ్యమంత్రి అయ్యా, నాకు ముందు నుంచి చెప్పుకుంటూ వచ్చాడు, మా ఏమంటారు రాహుల్ గాంధీనే కారణమని అన్నాడు కాబట్టి మొదట రాహుల్ గాంధీ సమాధానం చెప్పాలి. అవునా? ఈ వ్యాఖ్యలు ఇట్లా అట్లా ఎమ్మెల్యేలతో సమావేశం అవగానే ప్రకృతి ఆయన చంపేసిందా? ప్రకృతి మర్డర్ చేసిందా ఆయన? నెక్స్ట్ షర్మిల గారి సమాధానం చెప్పాలి. అట్లా రేవంత్ రెడ్డిని కలిసి ఇట్లా రాగానే ఈ వ్యాఖ్యలు చేశారు, ఇప్పుడు కాంగ్రెస్లో చేరారు కదా, మరి నెక్స్ట్ ఏపీలో బాధ్యతలు తీసుకుంటారటగా, స్పందించండి. మరి మీ నాన్నను ప్రకృతి చంపేసింది, ఎందుకంటే వేరే పార్టీ ఎమ్మెల్యేలతో మాట్లాడారు అని మీ నాన్నను చంపేసిందట మీ నాన్నగారిని. స్పందించమ్మా తల్లి, స్పందించండి. ఎట్లా అసలు ఇదే ఏం చెప్తావులేండి ఇట్లా ఇట్లాంటి వాళ్ళది. భట్టి విక్రమార్క గారు స్పందించాలి. ఎందుకంటే రాజశేఖర రెడ్డి మా గురువు, రాజశేఖర రెడ్డి మా దేవుడు అంటారు, పూజ గదిలో రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉంటుంది, అవన్నీ ఉంటాయి. అవన్నీ చేసుకున్నప్పుడు ఇప్పుడు మీరు స్పందించాలి. భట్టి విక్రమార్క గారు మీరు స్పందించండి సార్, స్పందించి మరి ఏంటిది? ఒక తెలంగాణ ఏమంటారు రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి, కాంగ్రెస్లో ఉద్దండు అనబడే రాజశేఖర రెడ్డి గారు లాంటి మరణం మీద లాంటి నీచపు వ్యాఖ్యలు చేసినప్పుడు మీరు స్పందించండి. మరి ఎంత తెలుగుదేశం పార్టీ ఛానల్కి వెళ్తే మాత్రం, ఎంత రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే ఇట్లా విషయం నింపుకునే వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ ఇస్తే మాత్రం రాజశేఖర రెడ్డి గారి మీద అరే కనీసం కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఈ చైరు కాంగ్రెస్ పార్టీ నాకు ఇచ్చింది, ఆ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టిన చరిత్ర వద్దంటుడు రాజశేఖర రెడ్డి గారు అని ఆ ప్రస్తావన వచ్చినప్పుడైనా గౌరవంగా, హుందాగా, బాధ్యతాయుతంగా మాట్లాడడం చేతగాని వ్యక్తి ఆ సీఎం సీట్లో ఉన్నారు. వారే వా, గొప్పడే నిజంగా. ఒకవేళ తక్కువ సీట్లే వచ్చాయి అని అన్నప్పుడు, ఆ డిస్కషన్ వచ్చినప్పుడు అటువైపు ఎదురుగా ఉన్నది రాజశేఖర రెడ్డి అంటే విషయం నింపుకున్న వ్యక్తి కదా ఆ టీవీ ఛానల్ యజమాని. ఆయన వేరే పార్టీ నుంచి ఎమ్మెల్యేలను లాక్కునే ప్రయత్నం చేశాడు అని చెప్పి కమెంట్ చేసినప్పుడు అప్పుడు ఆయనకు హుందాగా రిప్లై ఇవ్వడం తెలియదా అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి హుందాగా ఎట్లా రిప్లై ఇవ్వచ్చు? అట్లానేం లేదు. రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కలవడం కోసం కావచ్చు, అభినందించడం కావచ్చు, ఎమ్మెల్యేల అవసరాలు ఉండొచ్చు, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉండొచ్చు, దేనికోసమైనా రాజశేఖర రెడ్డి లాంటి వ్యక్తి అంత మహాకూటమి అని చెప్పి అందరూ ఏకమైన తట్టుకొని నిలబడ్డారు కాబట్టి వెళ్ళి కలిసి ఉండొచ్చు, ఎవరి ప్రయోజనం వాళ్ళకు ఉండొచ్చు, అయిపోయి హుందాగా ఉండేది కదా. ప్రకృతి సొత్తు ఊరుకోదు, ప్రకృతి సొత్తు ఊరుకోదు. ఇటువంటి వ్యాఖ్యల మీద షర్మిల స్పందించకపోయినా, మిగతా వాళ్ళు స్పందిస్తారో లేదో, వాళ్ళ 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 అవసరం వాళ్ళ రాజకీయం ఎట్లన్నా పోనీయండి. ఆ రాజశేఖర రెడ్డి గారి కూతురుగా మీరు స్పందించండి అమ్మా తల్లి. మరి స్పందించరా? మిగతా కార్యకర్తలు వాళ్ళు ఏమో వాళ్ళు గొక్కుంటుండాలి, మీరు మాత్రం మీ రాజకీయ ఇంకా ఇంకా రకరకాల అవసరాల కోసం మీరు ఇంకెట్లయినా కనుక మాస్కులు తగిలించుకుంటూ పోతూనే ఉంటారు. గొప్పలే నిజంగా, మీరు నిజంగా గొప్ప వాళ్ళు.